సో ఈరోజు ఒక ప్రాపర్టీ అఫెండర్, అతను మన ఆంధ్ర రాష్ట్రంలో 56 ప్రాపర్టీ అఫెన్సెస్ చేశారని ఇంతవరకు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 62 అఫెన్సెస్ చేశారండి. అందులో మన వైజాగ్ సిటీలో 26 అండి ప్రాపర్టీ అఫెన్సెస్. అచ్చి మహేష్ రెడ్డి అలియాస్ సన్నీ, అతన్ని పట్టుకొని రావడం జరిగింది. ఈ సీసీటీవీ ఫుటేజ్ చూడండి. ఫేస్ జస్ట్ రెండు కళ్ళు తప్ప ఏమీ కనపడకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ అఫెన్స్ చేస్తున్నారండి. డాక్యుమెంట్స్ అన్నీ దొరికింది. అతను హైడౌట్లో మనం డిటెక్ట్ చేశాము. ఇంకా చాలా కేసులు ఆయన చేశారండి. మొత్తం 26 కేసెస్. ప్రస్తుతానికి మనం ఈ కేసులో అతన్ని రిమాండ్ పంపిస్తున్నాం. ఓకే, మార్కెట్ వాల్యూ చూస్తే ఇది వచ్చేసి మనం చెప్పిన వాల్యూ, కానీ ఈరోజు చూస్తే, మార్కెట్ ఈరోజు చూస్తే 1.09 crore market value. ఇది కాకుండా ఒక BMW car అతను కొన్నారు ఈ అన్ని స్టోలెన్ ప్రాపర్టీ అమ్మేసి. అది కూడా మేము సీజ్ చేశాము. తర్వాత ఒక two wheeler scooty number plate లేకుండా, అది కూడా దొంగతనం కోసం యూజ్ చేశాడు. అది కూడా మేము సీజ్ చేశాము. సో ఇంకా కొంత రికవరీ చేయాలి.